మన జీవితంలో మనం ఆరోగ్యంగా మంచిగా ఉండాలంటే మనకు ఎన్ని సంపదలు ఉన్నా కూడా వ్యర్థం. అదేవిధంగా మనకు కావాల్సింది మంచి ఆరోగ్యం. మంచి ఆరోగ్యంగా బ్రతకాలంటే మనకు తప్పనిసరిగా నడక చాలా అవసరం. అంటే ఈ నడక వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అంటే మనం ఉదయం మొదలుకొని రాత్రి పడుకునే వరకు కూడా కనీసం ఒక గంట సేపు మనం నడవాలి. అంటే గంట సేపు నడక వల్ల మన యొక్క శరీరంలో అనేక రకాలైనటువంటి జబ్బులు ఏవైతే ఉంటావో, బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, అంటే ఇలాంటి సమస్యలు అనేటటువంటివి మనకు దరిచేరవు. ఇలాంటి జబ్బులు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అందుకోసం మనం ఏం చేయాలంటే సోమరితనాన్ని విడిచిపెట్టాలి. సోమరితనాన్ని విడిచిపెట్టి మనం ప్రతిరోజు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా దాదాపుగా నడిచి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. నడిచి వెళ్ళకుండా ప్రతిదానికి కూడా మనం బండి మీదనో ఆటోలోనో వెళ్ళడం మంచిది కాదు. అంటే ఒకవేళ దూరంగా ఉంటే తప్పనిసరిగా వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంటే వెళ్ళాలి. అంతేగాని కొంతమంది దగ్గర ఉండేటటువంటి ప్రాంతాల్లో కూడా ఈ నడవడం కష్టమైపోయి అదేవిధంగా ప్రతి దానికి కూడా ఆటోలో వెళ్ళడం ఇలాంటివి చేస్తుంటాం. కానీ అది మంచిది కాదు. నడక నేర్చుకోవడం అనేటటువంటిది మనం చిన్నప్పటి నుంచి నడక నేర్చుకుంటాం. అదేవిధంగా పెద్దగా అయిన తర్వాత కూడా మన యొక్క జీవితంలో ఈ యొక్క నడకను మర్చిపోకుండా ఉదయం సాయంత్రం మనకు వీలైనప్పుడల్లా నడవడం ప్రారంభించాలి. ఈ నడవడం వల్ల మనకు అనేక రకాలైనటువంటి శరీరంలో కదలికల వల్ల ఈ యొక్క జబ్బులు రాకుండా మన యొక్క ఆరోగ్యాన్ని మనం రక్షించుకోగలుగుతాం.
ఈనాడు ఎక్కడ చూసినా చిన్న పిల్లల నుంచి చూసుకున్నా కూడా మరియు బీపీలు కానివ్వండి, షుగర్లు కానివ్వండి, థైరాయిడ్లు మరియు గుండె జబ్బులు ఎక్కువగా వస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే ముఖ్యంగా ఇదే కారణం అని చెప్పుకోవచ్చు, నడక లేకపోవడం. సరే, మాకు నడిచినా కూడా అంటే మామూలుగా బీపీలు షుగర్లు వచ్చినాయి, ఇంకా మేము నడవాల్సిన అవసరం లేదు, ఇంకా అవి ఎలా వచ్చినాయి అని కూడా అనుకోవద్దు. వచ్చినా కూడా దాన్ని కంట్రోల్ చేసుకునేటటువంటి శక్తి మన లోపల ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ దాన్ని అంటే వచ్చిన ఇబ్బందులు పడకుండా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అంటే ఇప్పుడు బీపీ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు ఆహారం తిన్న తర్వాత ఒక 10 నిమిషాలు పావు గంట నడిచినట్లయితే వాళ్ళకు ఎక్కువగా పెరగకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది. అంటే ఈ విధంగా ఏదైనా కూడా మన చేతిలోనే ఉంటుంది. అంటే ఎక్కువగా డాక్టర్ల దగ్గరికి వెళ్ళేటటువంటి అవకాశాలు లేకుండా మంచి ఆహారాన్ని భుజిస్తూ, అదేవిధంగా ఎక్కువ వేపుళ్ళు తినడం, నూనె వస్తువులు తినడం అనేటటువంటివి ఉండొద్దు. మంచి ఆకుకూరలు కానివ్వండి, అదేవిధంగా నూనె లేని పదార్థాలు ఏవైతే ఉంటావో అవి, పండ్లు తినవచ్చు. అంటే మేము రోజు పండ్లు తినలేము అనేటటువంటి వాళ్ళు కనీసం ఒక జామకాయలు అవి ఉంటాయి తేలికగా దొరికేటటువంటి, అవైనా కొనుక్కొని తినవచ్చు. అలా తినడం వల్ల మన యొక్క ఆరోగ్యం అనేటటువంటిది మంచిగా అవుతుంది. మనం ఎప్పుడో జబ్బు వచ్చిన తర్వాత వెళ్తే, డాక్టర్ దగ్గరికి వెళ్తే అక్కడ డబ్బులు ఖర్చు కావా అవుతాయి కదా. మరి అదేవిధంగా డబ్బులు ఖర్చు పెట్టే బదులు ఏదైనా కూడా మన చేతిలోనే ఉంటుంది కాబట్టి మనం తప్పనిసరిగా రోజు నడక అనేటటువంటిది ప్రారంభించాలి. నడక వల్ల ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.
అదేవిధంగా నడక వల్ల మన యొక్క శరీరం తేలికపడడం జరుగుతుంది, తేలికవుతుంది. అదేవిధంగా వయసు వచ్చే కొద్దీ కూడా కొంతమంది లావుగా అయిపోతుంటారు. లావు కావడం వల్ల మరియు వాళ్ళు కొంత దూరం కూడా నడవలేకపోతారు. అంటే వయసు వచ్చే వాళ్ళు అనే కాదు, పిల్లలు కూడా ఈ పొద్దు రేపు ప్రతి దాన్ని కూడా బండి వేసుకొని తిరగడం జరుగుతుంది. షాప్కి వెళ్తే బండి, కూరగాయలు తేవాలన్నా బండి, అంటే ఇంటి దగ్గర ఉన్నా కూడా మళ్ళీ బండ్ల మీదనే ఆధారపడి వెళ్తుంటారు. కానీ చిన్నపిల్లలు కూడా అలాంటివి మానివేయాలి. ఎక్కువ నడకకే ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకోసం అంటే చిన్నపిల్లలు కూడా పెద్దగా అవుతుంటారు కదా, వాళ్ళు ఈ నడక నేర్చుకున్నట్లయితే మరి అదే అలవాటు అయిపోయి మంచిగా మన ఆరోగ్యం మంచిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం ప్రతిరోజు కూడా ఒక హాఫ్ అన్ అవర్ మార్నింగ్ నడవండి, ఒక హాఫ్ అన్ అవర్ ఈవినింగ్ నడవండి, సాయంత్రం పూట. అలా నడిస్తే మన యొక్క ఆరోగ్యం అనేటటువంటిది ఎంతో మంచిగా ఉండడం జరుగుతుంది. అంటే ఏ విధమైనటువంటి రోగాలు రాకుండా ఉంటాయి. అంటే మనం నడిస్తే రోగాలు రావా అనవచ్చు, అంటే జబ్బులు వస్తుంటాయి, చిన్న చిన్న జబ్బులు. కానీ ఆ నడవడం వల్ల మనకు ఎక్కువ కావు, జబ్బులు అనేటటువంటి ఎక్కువ రావు. వచ్చినా కంట్రోల్ చేసుకునేటటువంటి పవర్ మన శరీరానికి ఉంటుంది. అట్లా అందుకోసం ఆరోగ్యమే ప్రధానం అన్నారు మన యొక్క పెద్దలు. అదేవిధంగా ఆరోగ్యమే మహాభాగ్యం. అంటే మనకి ఎన్ని కోట్లు సంపదలు ఉంటే లాభం లేదు, మన ఆరోగ్యం మంచిగా ఉంటే మన యొక్క పని మనం చేసుకోగలుగుతాం, ఒకరి మీద ఆధారపడకుండా జీవించగలుగుతాం. కానీ ఆరోగ్యం బాగాలేకపోతే ఎవరు మన దగ్గరికి దరిచేరరు. మంచిగా ఉన్న రోజులే అందరు పలకరిస్తారు. మంచి దాటిన తర్వాత ఎవరు కూడా వచ్చే అవకాశాలు చాలా తక్కువ.
అందుకోసం మనం మంచిగా ఉన్నప్పుడే మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకోవాలి, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. ఆ విధంగా ఉంచుకోవాలంటే ఇవి తప్పనిసరిగా పాటించాలి. ఇంకా ఆహార విషయాల్లోకి వెళ్తే మనం ఏది పడితే అది తినవద్దు. ఇప్పుడు వచ్చేటటువంటి ఆహార పదార్థాలు చాలా ఉన్నాయి బయట. ఆ బయటి ఆహారాలు ఎక్కువగా తినొద్దు. ఎక్కువగా నూనె ఉండేటటువంటి పదార్థాలు అసలే తినొద్దు. చేసుకుంటే మన ఇంట్లో మంచిగా చేసుకోవాలి, పరిశుభ్రంగా తినాలి. అంతే తప్ప బయటి ఆహార పదార్థాలు తినడం వల్ల కూడా మనకు లేనిపోని జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకోసం ఎక్కువగా బయటి ఆహార పదార్థాలను తినడం మానివేయాలి. ఆ విధంగా చేస్తే కూడా మన యొక్క ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అందుకోసం మనం ముఖ్యంగా ఎన్ని కోట్ల ఆస్తులున్నా, ఎంత డబ్బు ఉన్నా మనకు ఆరోగ్యాన్ని మించినటువంటిది ఏది ఉండదు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా మంచిగా రోజులో ఒక గంట నడిచి మన యొక్క ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఈ నడక వల్లనే బీపీ, కొలెస్ట్రాల్, అదేవిధంగా షుగర్, అదేవిధంగా గుండె జబ్బులు కూడా వచ్చే అవకాశాలు చాలా తక్కువ. అంటే బీపీ, షుగర్ ఉన్నా కూడా ఈ నడక వల్ల కంట్రోల్లోకి వచ్చేస్తుంది. అందుకోసం మనకు ఇంకా రకరకాలైనటువంటి నొప్పులు, అంటే మోకాళ్ళ నొప్పులు కూడా వస్తుంటాయి. అంటే కొంత వయసు వస్తుంటాయి. అంటే ఈ నడక వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు అనేటటువంటివి కూడా రాకుండా కాపాడుతాయి. అందుకొరకు ఇంకా బ్లడ్ ప్రెషర్, బీపీ కూడా రాకుండా ఉంటుంది. అదేవిధంగా మన యొక్క శరీర కండరాలు కూడా ఫిట్గా అయిపోతాయి, అంటే గట్టిగా తయారు కావడం జరుగుతుంది. మన యొక్క బాడీ కూడా గట్టిగా స్ట్రాంగ్గా తయారవుతుంది. ఈ విధంగా మన నడక వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. గుండె ప్రసరణ మంచిగా అవుతుంది. రక్త ప్రసరణ మంచిగా కావడం వల్ల గుండె ఊపిరితిత్తుల్లో కూడా మంచిగా క్లీనింగ్ కావడం జరుగుతుంది.
ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి మంచి శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటిది నడక అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క నడక అనేటటువంటిది మనం ఎంత మంచిగా నడిస్తే అంత మంచిగా ఉంటుంది. ఏ జబ్బులు కూడా మనకు దరి చేరవు. దరి చేయనీయకుండా చూసేటటువంటిది ఈ యొక్క నడక. ప్రతిరోజు అందరం కూడా నడుద్దాం. మన యొక్క శరీరాన్ని మనం కాపాడుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం అని తెలుసుకుందాం.